Vemulawada శ్రీ సరస్వతి శిశు మందిర్లో వసంత పంచమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా సరస్వతి మాత దర్శనానికి మరియు చిన్నారుల అక్షరాభ్యాసానికి విచ్చేసిన భక్తులతో పాఠశాలలోని సరస్వతి మాత ఆలయ ప్రాంగణం జాతరను తలపించింది. వసంత పంచమి వేడుకల్లో భాగంగా ముందుగా ఆలయ ప్రాంగణంలో సరస్వతి జ్ఞాన యజ్ఞాన్ని బ్రాహ్మణోత్తములచే ఘనంగా నిర్వహించి చిన్నారులకు అక్షరాభ్యాసాన్ని చేయించారు. ఈ సందర్భంగా ప్రీ ప్రైమరీ చిన్నారులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక ప్రదర్శనలు ఎంతగానో అలరించాయి. కాగా యజ్ఞం మరియు అక్షరాభ్యాస కార్యక్రమాల నిర్వహణ చేసిన పూర్వ ఆచార్యులు చంద్రగిరి దాశరథి ఆచార్య మాట్లాడుతూ సమాజ శ్రేయస్సుని కాంక్షించి నడిచే పాఠశాలలు శిశు మందిరాలని సమాజానికి మంచి గుణాలను, నైతిక విలువలు కలిగిన పౌరులను శిశు మందిర్ పాఠశాలలు అందిస్తున్నాయని, ఇలాంటి పాఠశాలల అభివృద్ధికి అందరూ తోడ్పాటును అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు చిలుకగట్టుతో పాటు ఉపాధ్యాయులు, శిశు మందిర్ బాధ్యులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వేదోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఓం సహస్ర జగదంబ మాతా కీ, గోపాలకృష్ణ భగవానికి, సరస్వతి.
రాజేశ్వరి మాత, మొదటి మూడు పేర్లు చెప్పండి. ఇటు తీసుకురండి పేరు. నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సరస్వత్
చదువుల తల్లి చల్లని తల్లి వందనమమ. చల్లని తల్లి సరస్వతి, జ్ఞానము శీలము ఐకమత్యము మా హృదిలో పెంచుము సరస్వతి. జ్ఞానము శీలము ఐకమత్యము మా హృదిలో వై మసలుము తల్లి, చదువుల తల్లి సరస్వతి మా తల్లాపహ. బ్రహ్మ విచార.
Rama, C for Chinmaya Rama, D for Dasharatha Rama, E for Ishwara Rama, F for Phalguna Rama, G for Gunatmaka Rama, W for Vaikuntha Rama, X for Jitendra Rama, Y for Yogita Rama, Z for Janahita Rama. Thank you.
Shri Saraswati Vidyapeetha సంచాలిత శ్రీ సరస్వతి శిశు మందిరంలో నేడు మాఘశుద్ధ పంచమి శ్రీ సరస్వతి మాత పుట్టినరోజు సందర్భంగా మన యొక్క శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రమైనటువంటి ఈ యొక్క vemulawada పట్టణంలో మరి శిశు మందిర్లో ఎంతో ఘనంగా నేడు ఈరోజు అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము.
అటు Bobby.
భగవంతుని యొక్క ప్రేరణతోటి ఈ యొక్క విద్యాలయాన్ని ఏర్పరచుకున్నాము. ఆ యొక్క సాధన కోసము మరి శిశుమందిర ఆచార్యులు మరి అదేవిధంగా మాతాజీలు ఎంతో కృషి చేస్తున్నారు. మరి ఈ యొక్క విద్యాపీఠము మరి ఎంతో సుశిక్షితమైనటువంటి ఆచార్యగణముతో నడుస్తున్నది కాబట్టి ఇట్టి శిశుమందిరానికి మరి మీరందరూ సహాయ సహకారాలు అందించి ఈ యొక్క సరస్వతి మాత అక్షరాభ్యాసానికి ఇచ్చినటువంటి మీ అందరికీ సదా ఆ యొక్క పార్వతీ రాజరాజేశ్వర స్వామి లక్ష్మీనారాయణ స్వామి అనుగ్రహం ఉండి మరి మన ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి స్వస్తి.
vemulawada పట్టణ మరియు పరిసర గ్రామాల ప్రజలందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. అన్నిటికంటే ముఖ్యము జ్ఞానము. ఆ జ్ఞానాన్ని ప్రసాదించే చదువుల తల్లి అయిన సరస్వతి మాత పుట్టినరోజైన వసంత పంచమిని అన్ని సరస్వతి శిశు మందిరాలలో అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. గత అనేక సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవోపేతంగా vemulawada లో కూడా మా కమిటీ పెద్దల సహకారంతో మేము నిర్వహించుకోవడం జరుగుతుంది. సరస్వతి శిశు మందిర్ అనేదే సంస్కారానికి పెట్టిన పేరు. అనేక విద్యాలయాలు ఉన్నాయి. అనేక విద్యాలయాలు అన్ని జ్ఞానంతో పాటు చదువుని, తర్వాత భౌతిక విద్యని, ఉద్యోగానికి అవసరమయ్యే అయితే ఉపాధికి అవసరమయ్యే విద్యను ఉందో అది నేర్పిస్తున్నాయి. కానీ సరస్వతి విద్యాపీఠం స్థాపనకు, సరస్వతి శిశు మందిరాల యొక్క స్థాపనకు మూలం మీ పిల్లలని మంచి సంస్కారవంతములైన దేశభక్తి గల పౌరులుగా తయారు చేయడానికి సరస్వతి శిశు మందిరంలో చేర్పించి ఈ పాఠశాల అభివృద్ధికి ఇతోధికంగా మీరందరూ కూడా సహాయపడగలరని మేము vemulawada పట్టణ మరియు పరిసర గ్రామాల్లో ఉన్న పిల్లలందరినీ కూడా అత్యుత్తమ దేశ జాతీయ పౌరులుగా మార్చడానికి సంసిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ వసంత పంచమి సందర్భంగా vemulawada పట్టణ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయడంగా మా సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియంలో గత 10 సంవత్సరాలు కొనసాగుతుంది. మేము పిల్లలని నైతిక విద్యతో కూడిన సంస్కారాలతో కూడిన చదువుని అందివ్వడానికి సంసిద్ధంగా ఉన్నాం. కాబట్టి పిల్లలందరినీ, మీ పిల్లల్ని ఇందులో జాయిన్ చేయించి మాకు కూడా ఇతోధికంగా నైతికంగా సహాయపడగలరని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ మరొకసారి vemulawada పట్టణ మరియు పరిసర గ్రామాల ప్రజలందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు.